దేవునికి స్తోత్రాలు. మీ అందరికి కూడా క్రీస్తునామములో శుభములు. ఈరోజు పరిశుద్ధ గ్రంథంలోంచి మన ఆత్మీయ జీవితాలకి అవసరమైన మాటలు మనం ధ్యానించుకుంటూ మన యొక్క ఆత్మీయ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయనేది వాక్యం ద్వారా పరీక్షించుకుంటూ ముందుకు వెళ్దాము. నిజంగా మనకి ఒక చిన్న సూక్తి ఉంది, పెద్దల మాట చద్ది మూట లేదా చద్దన్నం మూట అంటారు. అంటే పెద్దల మాట మనం వింటే అవి మన జీవితాలకి ఎంతో మంచిదని, చల్లదనమని, మనకి మేలు చేస్తాయని కొన్ని మాటలు మనకి పెద్దలు కొన్ని సూక్తుల ద్వారా చెప్పబడిన మాటలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి పెద్దలు కొన్ని మాటలు మనకి చెప్తున్నప్పుడు ఆ మాటలకి ఎవరైతే విలువనిస్తారో, గౌరవం ఇస్తారో, వాటి ప్రకారంగా నడుచుకుంటారో వారి జీవితాలు చాలా బాగుంటాయి. అంతేకాదు సమాజంలో కూడా వీడు చాలా మంచివాడండి, పెద్దలను గౌరవిస్తాడండి, పెద్దల మాట వింటాడండి అని చెప్పుకుంటూ వస్తారు. కొంతమంది పెద్దల మాట వినరు, ఎవరి మాట వినరు, వాళ్ళకి నచ్చినట్లు వాళ్ళు చేసుకుంటారు. సమాజంలో ఒకవేళ వాడు పాడైపోతే వీడు ఎవరి మాట వినడు, ఎవరి మాటకి గౌరవం ఇవ్వడు, అందుకే వీడి జీవితం ఇలా అయిందని చెబుతూ ఉంటారు. అంటే మనం ఒక మాటకి విలువనిస్తే మన జీవితం ఒక రకంగా ఉంటుంది, విలువనియ్యకపోతే ఒక రకంగా ఉంటుంది. అయితే సమాజంలో ఇది దేవుని బిడ్డలుగా మరి దేవుని సంఘంలో దేవుని మాటలు వింటున్న మనం దేవుని మాటలకు మనం ఏ రకంగా స్పందిస్తున్నాం, ఏ రకంగా ఆయన మాటలకి గౌరవిస్తున్నాం, ఏ విధంగా ఆయన మాటలకి విధేయత చూపుతున్నాం అనేది మనం గ్రహించాలి. ఒకవేళ దేవుడి మాటల ప్రకారంగా మనం జీవించినట్లయితే, దేవుడి మాటకి మనం గౌరవించినట్లయితే, విధేయత చూపినట్లయితే మన జీవితాలు ఏ విధంగా ఉంటాయో, మరి బైబిల్ గ్రంథంలో భక్తులు ఏ విధంగా దేవుడి మాటలకు లోబడి విధేయత చూపి గౌరవించి నడుచుకున్నారో ఈరోజు మనం అలా నడుచుకుంటున్నామా లేదా అనేది మనల్ని మనం వాక్యం ద్వారా పరీక్షించుకుందాం. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథంలోని భక్తులు దేవుడి మాటలను గౌరవించి వాటికి లోబడి వారి జీవితాలను దేవుని నామానికి మహిమకరంగా వినియోగించుకున్నారు, ఆ విధంగా నడుచుకున్నారు. కాబట్టి అందులో మనకి అబ్రహాం గారిని చూస్తే దేవుడు రమ్మనగానే తన సొంత జనాంగాన్ని, తన సొంత ఊరిని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళాలో తెలీదు, ఎక్కడ ఉండాలో తెలీదు. దేవుడు రమ్మన్నాడు కనుక దేవుడు మాట ప్రకారంగా దేవుడి మాటకు విలువనిచ్చి వెళ్ళారు. కాబట్టి ఇలాగా మన బైబిల్లో భక్తుల గురించి మనం చూస్తే దేవుడు మాటని తూచా తప్పకుండా వారి జీవితాల్లో ఎంతో గౌరవించినట్లుగా, వాటికి లోబడినట్లుగా, దేవుడి మాట ప్రకారంగా వారి జీవితాలు నడిపించుకున్నట్లుగా మనం చూడొచ్చు. కాబట్టి ఈ విధంగా అనేక మంది భక్తులు ఉన్నారు. అందులో ఒక భక్తుడే యోబు గారు. యోబు గారి గురించి మనం కొన్ని విషయాలు మాట్లాడినట్లయితే ఆయన వాక్యానికి ఎంత ప్రాధాన్యత ఇచ్చారో లేదా దేవుడి మాటని ఎంత గౌరవించారో వాక్యంలో మనం చూసినట్లయితే యోబు గ్రంథము 23వ అధ్యాయము 12వ వచనం మనం చదువుకుందాం. కాబట్టి యోబు గారు దేవుడి మాటలు గౌరవించినట్లుగా తన మాటల కంటే లేదా తన సొంత అభిప్రాయాల కంటే ఎక్కువగా దేవుని మాటనే గొప్పగా తన జీవితంలో ఎంచుకున్నట్లుగా గౌరవించినట్లుగా చూడగలం. యోబు గ్రంథము 23వ అధ్యాయము 12వ వచనం మనం ఒకసారి చదువుకుందాం. ఆయన పెదవుల ఆజ్ఞను నేను విడిచి తిరగలేదు, ఆయన నోటి మాటలను నా స్వాభాభిప్రాయము కంటే ఎక్కువగా ఎంచితిని. ఇక్కడ మనం చూసినట్లయితే యోబు గారు చెప్తున్నారు, ఆయన పెదవుల ఆజ్ఞను నేను విడిచి తిరగలేదు, ఆయన నోటి మాటలను నా స్వాభాభిప్రాయము కంటే ఎక్కువగా ఎంచితిని అని చెప్తున్నారు. కాబట్టి వాక్యంలో మనం చూసినట్లయితే ఇక్కడ మన మాటలకి మన అభిప్రాయాలకి ఎక్కువగా విలువనిస్తున్నామా, లేదంటే దేవుడి మాటలకి దేవుడి యొక్క విషయాలకి ఎక్కువ విలువనిస్తున్నామా అనేది ఇక్కడ మనకి మనల్ని మనం పరీక్షించుకున్నట్లే తెలుస్తుంది. ఇక్కడ యోబు గారు అంటున్నారు, నేను దేవుడి మాటలను విడిచి తిరగలేదు, నా స్వభాభిప్రాయం కంటే ఎక్కువగా దేవుని యొక్క మాటల్ని ఎంచితిని. అంటే కొంతమంది వారి సొంత ఆలోచనలకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. పక్కనున్న వాళ్ళు మంచి ఆలోచన చెప్పిన వాళ్ళు వినరు, దేవుడి మాట చెప్పినా వినరు. కానీ ఇక్కడ యోబు గారు ఏమంటున్నారంటే, నా సొంత అభిప్రాయం కంటే నేను ఎక్కువగా దేవుడి మాటల్లే ఎంచాను అన్నారు. కాబట్టి ఎవరైతే వారి జీవితాల్లో దేవుని యొక్క వాక్యానికి లేదా దేవుని యొక్క వాక్యం విలువైనదిగా, ప్రశస్తమైనదిగా లేదా శ్రేష్టమైనదిగా ఎంచుతారో వారు తప్పకుండా దేవుని యొక్క వాక్యానికి గౌరవాన్ని ఇస్తారు. దేవుని యొక్క వాక్యాన్ని వారి హృదయంలో భద్రం చేసుకుంటారు. కాబట్టి దేవుని యొక్క వాక్యానికి ప్రథమ స్థానం ఇచ్చి దాన్ని విలువైనదిగా ఎంచుతారు. ఎవరైతే విలువగా దాన్ని ఎంచరో, దాన్ని పక్కన పెడతారో వాళ్ళ జీవితాలు అంత ఆశీర్వాదకరంగా ఉండవు. కాబట్టి ఇక్కడ యోబు గారు అంటున్నారు, దేవుని యొక్క మాటలే, ఆయన నోటి నుండి వచ్చిన మాటలకే నేను ఎక్కువ విలువనిస్తాను తప్ప నా సొంత ఆలోచనలకు నేను ఎక్కువ విలువనివ్వను, అంత గౌరవం ఇవ్వను అని చెప్తున్నారు. అంటే యోబు గారు తన జీవితంలో దేవుడి పట్ల ఎంతో భయభక్తులు కలిగిన వ్యక్తిగా మనం చూడొచ్చు. యోబు మొదటి అధ్యాయంలో ఆయన యథార్థవంతుడని, నీతిమంతుడని, దేవుడి ఎడల భయభక్తులు గలవాడని, చెడుతనాన్ని విసర్జించేవాడని దేవుడు ఆయన గురించి సాక్ష్యం ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి అంత భయభక్తులు కలిగిన వ్యక్తికి ఎన్నో శ్రమలు వచ్చాయి, ఎన్నో నిందల పాలు. వాళ్ళ స్నేహితులు వచ్చి నువ్వేదో రహస్యంగా పాపం చేస్తుంటావు, అది చేస్తుంటావు, ఇది చేస్తుంటావు అని లేనిపోని నిందలు వేస్తారు. అనేకమైన శ్రమలు, ఎన్నో ఇబ్బందులు ఆయన ఎదుర్కొన్నారు. ఒకవైపు తన ఆరోగ్యం పోయింది, తన బిడ్డలను కోల్పోయాడు, ఆస్తి పోయింది, పశు సంపద పోయింది, అన్నీ పోయాయి. చివరికి వాళ్ళ భార్య వచ్చి కూడా నిష్ఠూరు మాటలు పలుకుతుంది. ఏది ఏమైనప్పటికీ ఎంత ఆయన కష్టాల కొలుములో కాలిపోతున్నప్పటికీ ఆయన మాత్రం దేవుడి యందు విశ్వాసాన్ని వదులుకోలేదు, కోల్పోలేదు, దేవునికి విధేయత చూపడం అనేది మానలేదు. అందుకే యెహోవా ఇచ్చును యెహోవా తీసుకుని అని చెప్పారండి. కాబట్టి ఇక్కడ చూస్తే దేవుని యొక్క వాక్యానికి ఎంతో విలువనిచ్చినట్లుగా, ప్రథమ స్థానం ఇచ్చినట్లుగా యోబు గారి జీవితాన్ని మనము చూడొచ్చు. కాబట్టి దేవుని యొక్క వాక్యం యోబు గారికి ఎంత తెలుసో మనకు తెలియదు, కానీ యోబు గారు ఉన్న కాలంలో మరి పరిశుద్ధ గ్రంథము వాళ్ళ చేతుల్లో లేదు. వాళ్ళ మనస్సాక్షిలోని దేవుడు ఏది మంచో ఏది చెడో మరి పెట్టినట్లుగా చూడొచ్చు. ఇప్పుడు మన చేతుల్లో ఉన్న పాత నిబంధన, కొత్త నిబంధన, లేదా ఈ పరిశుద్ధ గ్రంథం ఇప్పుడైతే మన చేతుల్లో ఉంది, కానీ ఆనాడు యోబు గారి కాలంలో ఈ పాత నిబంధన కొత్త నిబంధన అనేది లేదు. అయినప్పటికీ దేవుడు వారి హృదయాల్లో కలిగించిన ఆ యొక్క ఆత్మ ప్రేరేపణ బట్టి దేవుడి పట్ల ఎంతో భయభక్తులు కలిగి జీవించినట్లుగా, దేవుడి మాటలకు విధేయత చూపినట్లుగా, దేవుడి మాటలు గౌరవించినట్లుగా, ఆయన జీవితంలో దేవుని యొక్క మాటల ప్రకారంగానే నడిచినట్లుగా మనము చూస్తున్నాం. ఎందుకంటే వాక్యంలో మనం చూస్తే దేవుడి మాటలే ఆయన జీవితంలో ఎక్కువగా ఎంచుకున్నట్లుగా మనం చూస్తున్నాం. అలా మనం ఎక్కువగా ఎంచుకుంటే ఖచ్చితంగా పక్కనున్న దానికి మనం స్థానం ఇవ్వమండి. నా భర్తే నాకు సర్వస్వం అనుకున్నప్పుడు పక్కనున్న పిల్లలకు కూడా అంత ప్రాధాన్యత అనేది ఇవ్వం. ఒకవేళ భర్తను పట్టించుకోకపోతే ఇంకొక దాన్ని మనం పట్టించుకుంటాం. కాబట్టి ఇక్కడ చూస్తే దేన్ని ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తామో పక్కన వేరే ఏవైనా సరే వాటికి మనం ఎక్కువగా విలువనియ్యం. ఇక్కడ యోబు గారు దేనికి ఎక్కువ విలువనిచ్చారు, దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారంటే దేవుని యొక్క వాక్యానికి. అందుకే తన చుట్టూ ఎన్ని సమస్యలు ఎదురవుతున్నా, ఎంత కష్టం వస్తున్నా, ఎంత ఇబ్బంది వస్తున్నా దేవుణ్ణి, దేవుని యొక్క మాటలను ఆయన వదులుకోలేదు, విడిచిపెట్టలేదు. కాబట్టి ఆయన అందుకే అంటున్నారు, దేవుని యొక్క వాక్యానికి విలువనిచ్చినట్లుగా ఆయన మాటలు, దేవుని యొక్క మాటల్ని తన హృదయంలో దాచిపెట్టుకున్నట్లుగా మనం చూస్తున్నాం. ఒకసారి చూద్దాం, 10వ వచనము 11వ వచనము ఒకసారి చూద్దాం చూడండి.
నేను నడుచు మార్గము ఆయనకు తెలియదు.
నేను నడుచు మార్గము ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణము వలె కనబడుదును, నా పాదములు ఆయన అడుగుజాడలు విడవక నడిచినవి, నేను అటు ఇటు తొలగక ఆయన మార్గమును అనుసరించి తిని,
ఆయన నన్ను శోధించిన తరువాత నేను సువర్ణము వలె కనబడెదను. నా పాదములు ఆయన అడుగుజాడలు నేను అటు ఇటు తొలగక ఆయన మార్గం, ఆయన పెదవుల నేను విడిచి తిరగలేదు.
ఆయన పెదవుల ఆజ్ఞను నేను విడిచి తిరగలేదు, ఆయన నోటి మాటలను నా స్వాభాభిప్రాయము కంటే ఎక్కువగా ఎంచితిని.
ఆయన నోటి నా స్వభావం ఎక్కువగా.
కాబట్టి దేవుని యొక్క మాటల్ని ఆయన విడిచి తిరగలేదు అంటే తన హృదయంలో దాచిపెట్టుకున్నట్లుగా మనం చూస్తున్నాం. నిజంగా మనం కొన్ని వస్తువులు దాచిపెడతాం. ఏమిటి అంటే బంగారాన్ని, ఆస్తి పత్రాలని, విలువైన ఎక్కువ అమౌంట్ పెట్టి బట్టలు ఎక్కువ ఖరీదుతో కొంటే అవి ఎక్కడ పడితే అక్కడ పెట్టేం, వాటిని ప్రత్యేకమైన ప్లేస్లో పెడతాం. అలాగే విలువైన బంగారాన్ని, ఆస్తు పత్రాలని, ఇలా చూస్తే మనకి ఏదైతే విలువ అనుకుంటాం వాటిని ఏం చేస్తాం, భద్రంగా దాస్తాం, అవి పాడైపోకుండా లేదా దొంగలు ఎత్తుకొని పోకుండా ఉండడం కోసం. కొంతమంది తనకిష్టమైన ఆహారాన్ని తెచ్చుకుంటే బయట నుంచి దాన్ని ఉదయం తింటారు, ఇంకా సంతృప్తి చెందపోతే మధ్యాహ్నం తింటారు, ఇంకా సంతృప్తి చెందపోతే రాత్రికి కూడా దాచుకొని తింటారు. అంటే వారికి ఏదైతే ఇష్టమో వాటిని ఏం చేస్తారంటే భద్రంగా దాచుకుని మరి చూస్తారు, తింటారు. కాబట్టి ఇక్కడ చూస్తే ఇక్కడ యోబు గారు అంటున్నారు, యోబు గారు తన హృదయంలో ఏం దాచిపెట్టుకున్నారంటే దేవుని యొక్క మాటలను, బంగారాన్ని, వస్త్రాలని, వైడూర్యాల్ని కాదు కానీ అన్నిటికంటే విలువైన దేవుని మాటే శ్రేష్టమైనదని గ్రహించి తన హృదయంలో దేవుని మాటలని భద్రంగా దాచిపెట్టుకున్నట్లుగా అవి విడిచిపెట్టి తిరగట్లేదు అని యోబు గారు చెప్తున్నారు. కాబట్టి యోబు గారు తన జీవితంలో దేవుడు మాటలకి ప్రథమ స్థానం ఇచ్చినట్లుగా మనము చూస్తున్నాం. కొన్ని జంతువులు రాబోయే కాలానికి గ్రహించి ముందుగానే కొంత ఆహారాన్ని సమకూర్చుకుంటాయి, లేదా కొంత ఆహారాన్ని అవి ఏం చేస్తాయి, దాచుకుంటాయి. చీమలు మనకి బాగా ఎగ్జాంపుల్, వర్షాకాలం వస్తుందని ముందే ఆహారాన్ని దాచుకుంటాయి అవి. కొన్ని ఎడారి ప్రాంతాల్లో ఒంటులు అలాంటివి నీళ్లు దొరకవు కనుక ఎప్పుడైతే వాటికి వాటర్ దొరుకుతుందో ఆ వాటర్ని వాటి గొంతులోనో మరి కడుపులోనో అవి దాచుకుంటాయి, అవసరమైనప్పుడు అవి యూజ్ చేసుకుంటాయి. కాబట్టి ఇక్కడ యోబు గారు మాత్రం ఏం దాచుకుంటున్నారంటే దేవుడు మాటలు తన హృదయంలో దాచుకుంటున్నారు. అవి యోబు గారు తన జీవితంలో ప్రతి దినము, ప్రతి వారము, ప్రతి రోజు, ప్రతి సంవత్సరం వాటిని ఉపయోగించుకుంటున్నారు దేవుని యొక్క మాటల్ని. కాబట్టి ఏ సందర్భానుసారంగా ఆ సందర్భాన్ని బట్టి దేవుడి మాటల్ని ఆయన ఉపయోగించుకుంటూ ఆయన్ని వాటి ప్రకారంగా ఆయన జీవితంలో నడుస్తున్నారు. అందుకే శ్రమ దినమును నువ్వు కృంగిని ఎడల నువ్వు చేతకానవాడు అవుతావు. అంటే శ్రమ వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? కృంగిపోకూడదు, వాటి నుంచి ఎలా బయటపడాలో మనం ఆలోచించాలి అని ప్రభు చెప్తున్నారు. కాబట్టి అంటే శ్రమ వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే కొంతమంది ఏదో ప్రాణాలు కోల్పోవాలి అనుకుంటారు, ప్రాణాలు తీసుకోవాలి అనుకుంటారు తప్ప ఏం చేయాలనేది ఆలోచించరు. ఇక్కడ యోబు గారు తనకి శ్రమ వచ్చినా ఇబ్బంది వచ్చినా దేవుడు మాటల ప్రకారంగానే ఆయన నడుస్తున్నాడు, దేవుడు మాటలనే ఆయన జీవితంలో తీసుకుంటున్నాడు. కాబట్టి ఇక్కడ మనం చూస్తే ఆయన జీవితంలో తన స్వభాభిప్రాయం కంటే, తన సొంత ఆలోచనల కంటే ఎక్కువగా దేవుని యొక్క వాక్యాన్ని మరి తన జీవితంలో విలువనిచ్చినట్లుగా చూస్తున్నాం. కాబట్టి వాక్యమును నేను ఎక్కువగా ఎంచుతాను, వాక్యాన్ని ఎక్కువగా నేను విలువనిస్తాను అని యోబు గారి మనస్తత్వాన్ని బట్టి మనం చూడొచ్చు. ఇక్కడ మనం చూస్తే ఇందాక చదువుకున్నాం 10-12లో యోబు గారు 23, యోబు 23 అధ్యాయం 10-12 వచనాల్లో మనం చూసాం ఆయన వాక్యాన్ని ఎంత బాగా ఆయన జీవితంలో అన్వయించుకుంటున్నారు, ఎంత బాగా పాటిస్తున్నారు అనేది. మరలా ఒకసారి చదువుకొని ముందుకు వెళ్దాం.
నేను నడుచు మార్గము ఆయనకి తెలియను, ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణము వలె కనబడుదును.
ఆయన పెదవులు ఆద్యము దాని నీతి తిరగలేదు.
తిరగలేదు,
ఆయన నోటి మాటలను నా స్వాభిప్రాయం కంటే ఎక్కువగా
ఎక్కువగా ఎంచింది. కాబట్టి ఇక్కడ చూస్తే నేను నడుచు మార్గం ఆయనకు తెలియదు. నిజంగా ఈ మాట మన కీర్తనలో ఉంటుంది. నేను నడుచుట, పడుకునుట, లేచుట, పండుకునుట ఇవన్నీ కూడా కీర్తనలో మనకి కనిపిస్తాయి. కానీ యోబు గారు మాత్రం ముందే అంటున్నారు, నేను నడుచు మార్గము యెహోవాకు తెలియను అని. కాబట్టి మనకి ఎప్పుడు తెలుసు అంటే మనకి బైబిల్ గ్రంథం రాసి ఇచ్చిన తర్వాత మనం తెలుసుకున్నాము, నిజమే దేవుడు మన ఊహకర ఏదైతే ఆలోచనలు వస్తే ఆ ఆలోచనలు కూడా ఆయనకి ముందే తెలుసని. మనం నడవడం తెలుసు, మనం ఏం మాట్లాడుతున్నామో ఆ మాట నాలుగు రాకముందే దేవునికి తెలుసని. మనం కూర్చుండుట, లేచుట అన్నీ కూడా ఆయనకి తెలుసని మన వాక్యం చూసి వాక్యం చదివి తెలుసుకున్నాం. కానీ యోబు గారు మాత్రం ఆయన ముందే గ్రహించారు, ఏంటంటే నేను నడుచు మార్గం ఆయనకి తెలియను, దేవునికి తెలియనని. కాబట్టి ఇక్కడ చూస్తే యోబు గారు శ్రేష్టమైన మాదిరికరమైన ఒక విశ్వాస సమూహానికి మాదిరికరంగా ఆయన జీవితం ఉన్నట్లుగా, ఆయన ఒక సాదృశ్యంగా మనకి యోబు గారు కనిపిస్తున్నారు. యోబు గారికి మనం ఇందాక చెప్పుకున్నాం, ఇప్పుడున్న మనకున్న ఆధిక్యతలు అయితే ఆయనకి లేవు. ఇప్పుడు మనకి ఎంత టెక్నాలజీ, వాట్సాప్, యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టా ఇలా అనేకమైనవి మన చేతుల్లో ఉన్నాయి. అనేక రకాలుగా దేవుని యొక్క వాక్యం మనకు అందుబాటులో వస్తుంది. అయితే ఏమీ లేని సమయాల్లోనే యోబు గారు అంత భక్తితో, అంత దేవుని యొక్క మాటలకి విలువనిచ్చినట్లుగా, అవి శ్రేష్టమైనవిగా ఎంచినట్లుగా మనం చూస్తున్నాం. ఎక్కువగా దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉన్నట్లుగా మనము చూస్తున్నాం. అంతేకాదు మరి ఎవరికీ లేనటువంటి సాక్ష్యము దేవుడు మరి యోబు గారికి ఇచ్చినట్లుగా మనము చూస్తున్నాం. యోబు గారికి దేవుడే సాక్ష్యం ఇచ్చాడు. ఇందాక మనం చదువుకున్నాం, ఈయన యథార్థవంతుడు, నీతిమంతుడు, భయభక్తులు గలవాడని దేవుడే సాక్ష్యం ఇచ్చినట్లుగా మనము యోబు గ్రంథంలో చూడొచ్చు. కాబట్టి యోబు గారు ఒక విశ్వాసిలా దేవుడి పట్ల ఉన్న విశ్వాసాన్ని ఎలా చూపించారంటే దేవుని యొక్క మార్గంలో ఆయన నడుచుచూ చూపించారు. అందుకని నేను నడుచు మార్గం ఆయనకి తెలియను అని చెబుతున్నారు. అంతేకాదు, నేను ఇటు అటు తిరగక తొలగక ఆయన మార్గంలో నేను సంచరించింది. కాబట్టి దేవుడి యొక్క మార్గంలో ఎవరు నడిచారంటే యోబు గారు నడిచినట్లుగా మనము చూస్తున్నాం. కొన్ని సందర్భాల్లో యోబు గారి మీద నేరం మోపి యోబు గారిని ఎలాగైనా దేవుడి మార్గం నుంచి తప్పించాలని సాతాను ప్రయత్నం చేసింది. అయితే సాతాను ఎన్ని పై ఎత్తులేసినా, ఎన్ని కుయుక్తులు పనినా యోబు గారు మాత్రం దేవుణ్ణే గెలిపించారు తప్ప సాతానికి ఎక్కడ కూడా ఆయన చోటు ఇవ్వలేదు. కాబట్టి ఇక్కడ మనం చూస్తే సాతాను మాటను కొట్టివేసినట్లుగా మరి దేవునికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినట్లుగా మనము మరి నా దేవుడు, నేను కలిగి ఉన్న దేవుడు సజీవమైన దేవుడు అని యోబు గారు గ్రహించారు. కాబట్టి దేనికి విలువనివ్వాలో, దేనికి విలువనివ్వకూడదు, ఎవరిని గెలిపించాలో ఎవరిని గెలిపించకూడదు అవన్నీ ఆయన గ్రహించారు, తెలుసుకున్నారు, వాటి ప్రకారంగా నడుచుకున్నారు. కాబట్టి యోబు గారు మనం చూసినట్లయితే దేవుని యొక్క మాటలకి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఇంక రెండో చూస్తే యోబు గారు దేవుని ఆజ్ఞలన్నింటినీ గైకొన్న వ్యక్తిగా మనము చూడొచ్చు. ఒకసారి చూద్దాం. యోబు గారు మరి యోబు గ్రంథాన్ని మనం అంతా చదివినట్లయితే ఏ ఏ విషయాలు దేవునికి ఇష్టమైనవో వాటిని చేసినట్లుగా, ఏ ఏ విషయాలు దేవునికి వ్యతిరేకంగా ఉన్నాయో వాటి అన్నిటిని విడిచినట్లుగా మనం చూడొచ్చు. అందుకే నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటుని, అంటే పాపం చేయకుండా నా కన్నులతో నేను నిబంధన చేసుకుంటుని అంటారు. అంటే దేవునికి పాపం అంటే ఇష్టం ఉండదు, దేవుడికి పాపం అంటే అసహ్యం. అందుకే యోబు గారు అంటున్నారు, నేను పాపం చేయకుండానట్లుగా నా కన్నులతో నేను నిబంధన చేసుకున్నాను. ఒకానొక సమయంలో దావీదు గారు ఏం చేశారు? తన కన్నులని అదుపులో పెట్టుకోకపోవడం వల్ల పాపానికి పరుగులు పెట్టారు. కానీ ఇక్కడ యోబు గారు మాత్రం అంటున్నారు, నా కన్నులతో నేను నిబంధన చేసుకున్నానని చెప్తారు. అంటే దేవుడికి ఏది ఇష్టకరమైన పనో అది చేశారు, దేవునికి ఏది ఇష్టం లేదు అది చేయకుండా ఆయన జీవితాన్ని మరి వాక్య ప్రకారంగా నడిపించుకున్నట్లుగా, తన హృదయాన్ని వాక్యంతో భద్రపరుచుకున్నట్లుగా చూస్తున్నాం. కాబట్టి యోబు గారు మనలాంటి మధ్యతరగతి కుటుంబాలైతే కాదు, పేద కుటుంబం అయితే కాదు, కానీ ఆయన ఒక గొప్ప ధనవంతుడు, ఆ ప్రాంతంలోనే ఆ దేశంలోనే ఐశ్వర్యవంతుడు, ఎక్కడే లేనంత ఆస్తి అంతస్తులు ఆయన కలిగి ఉన్నారు. అయినప్పటికీ ఇక్కడ మనం ఆలోచించినట్లయితే చిన్న ఒక 20,000 30,000 జీతం అయితే చాలు, దేవుడు ఎవరు, దేవుడు మాటలేంటి, నాకు అవసరం లేదు అని దేవుని సంఘానికి కూడా కొంతమంది రావడం మానేస్తారండి. దేవుడు నాకు అవసరం లేదులే, దేవుడి మాటలు అవసరం లేదులే, నాకు జ్ఞానం ఉంది, చదువు ఉంది, నేను బ్రతికేయగలను అనుకుంటారు. దేవుడి మాటలు ఎక్కడ ఎవరు కూడా పట్టించుకోరు, దేవుడి మాటలకు విలువనియ్యరు. వాళ్ళ జ్ఞానం వాళ్ళ సొంత ఆలోచనలతోనే వాళ్ళు నడుస్తారు. కానీ ఇక్కడ మనం చూస్తే యోబు గారు తనకి ఒక దేశంలోనే, తూర్పు దిక్కునున్న దేశంలోనే అతను గొప్ప ఆస్తిపరుడు అన్నట్లుగా మనము చూస్తాం. అంత ధనవంతుడై ఉండి దేవుడి మాటల్ని ఎంతో విలువనిచ్చినట్లుగా, అన్నిటికంటే శ్రేష్టమైనదిగా ఎంచినట్లుగా మనము చూస్తున్నాం. అందుకే ఆయన ఆజ్ఞలన్నీ ఆయన గైకున్నట్లుగా మనము చూడొచ్చు. కాబట్టి దేవుని యొక్క వాక్యాలకి ఎంత ధనమున్నా, ఎంత బలమున్నా, ఎంత మరి ఆస్తిపాస్తులున్నా అన్నిటికంటే విలువగా యోబు గారు దేవుని యొక్క మాటలకే విలువనిచ్చినట్లుగా, ఆయన మాటలనే పాటించినట్లుగా మనం చూస్తున్నాం. ఎందుకంటే దేవుడి మాటలకి ఆయన అంత గొప్ప విలువను ప్రాధాన్యత ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఇక్కడ 10, 11, 12 వచనాలు చూస్తే, మనం అర్థం చేసుకోవాల్సిన విషయాలు ఏంటంటే యోబు గారిలో కనబడే కొన్ని లక్షణాలు మనకు అక్కడ కనబడతాయి. ఏంటి మొదటిదంటే, నా పాదములు ఆయన అడుగు జాడలు విడవక నడిచినవి. నిజంగా దేవుడు ఏదైతే మాట చెప్పారో ఆ మాట ప్రకారంగా ఆయన నడిచినట్లుగా మనము చూస్తున్నాం. యేసుక్రీస్తు వారు కూడా కొత్త నిబంధనలో శిష్యుల్ని నా వెంబడి రండి అని చెప్పారు. ఏంటండి? నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులు పట్టు జాలలుగా చేస్తున్నాను. కానీ కొన్నిసార్లు యేసుప్రభువు చెప్పిన మాట ప్రకారంగా ఆయన అడుగుజాడలు నడిస్తే బాగుండు. కానీ కొన్నిసార్లు శిష్యులేమో అటు ఇటు తొలగిపోయారు. ఒకవేళ యేసుప్రభువు చెప్పిన మాట ప్రకారంగా వాళ్ళు నడిస్తే ఇంకా పరిచర్య మరొక రకంగా ఉందినేమో. కానీ కొన్నిసార్లు యేసుప్రభు ఎవరో తెలియదు అన్నారు. కొంతమంది ఏమో యేసుప్రభు అవునా కాదని టెస్ట్ చేయాలనుకున్నారు. యేసుప్రభుని పట్టుకునేటాడు కొంతమంది చెల్లా చెదిరైపోయారు. అంటే యేసుప్రభు నా అడుగుజాడల్లో నడవండి అని అంటే కొంతమంది కొన్ని రకాలుగా వారి జీవితాలని నడిపించుకున్నట్లుగా ఆయన అడుగుజాడల్లో నడవలేని పరిస్థితులు కొన్ని మనకి కనిపిస్తాయి. అందుకని పేతురు గారు ఒక మాట ఈ విధంగా రాశారు. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 21వ వచనంలో ఈ మాట మనకి కనిపిస్తుంది. ఒకసారి చదువుకుందాం. పేతురుకు రాసిన మొదటి పత్రిక, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడలయందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయింది.
మీ కొరకు బాధ మీరు తన అడుగుజాడలు నడుచుకున్నట్లు మాదిరి
కాబట్టి పేతురు గారు అంటున్నారు, క్రీస్తు మన కోసం బాధపడ్డాడు, ఆయన అడుగు జాడల్లో మనం నడిచి వెళ్ళాలని మనకి అందరికీ కూడా మాదిరికరంగా ఆయన తన జీవితాన్ని మన కళ్ళ ముందు పెట్టి వెళ్ళిపోయినట్లుగా ఆయన అడుగుజాడల్లో నడవాలని పేతురు గారు చెప్తున్నారు. కాబట్టి యోబు గారికి ఇన్ని విషయాలు తెలియకపోయినా ఇప్పుడైతే దేవుని యొక్క వాక్యం మనకు చెప్తుంది ఆయన అడుగుజాడల్లో మనం నడవాలని. కానీ యోబు గారి కాలంలో ఆయనకి తెలియదు. అయినా సరే నేను ఆయన చెప్పిన మార్గంలో నేను నడిచాను, నా పాదములు నడిచాయి, అటు ఇటు తిరగలేదు, ఆయన అడుగుజాడలను నేను విడవలేదు, ఆయన మార్గంలో నడిచినవి అని యోబు గారు చెప్తున్నారు. కాబట్టి యోబు గారు జీవితాన్ని మనం చూసినప్పుడు దేవుని యొక్క సన్మార్గంలో నడిచినట్లుగా, దేవుని ఆజ్ఞలు పాటించినట్లుగా మనం చూస్తున్నాం. యోబు గారు దేవునిలో స్థిరత్వం కలిగి నిలబడిన వ్యక్తిగా మనం చూడొచ్చు. ఇందాక చెప్పుకున్నాం, ఎన్నో శ్రమలు వచ్చాయి, ఎన్నో ఇబ్బందులు వచ్చాయి, అయినా సరే దేవుణ్ణి ఆయన విడిచిపెట్టలేదు. ఒకసారి దేవునికి నా జీవితం అప్పగిస్తే ఇంకా రేపు చనిపోయినంత వరకు నా జీవితం ఆయనకే అంకితం అనుకుని ఆయనకే ఆయన జీవితాన్ని సమర్పించుకున్నారు తప్ప కొంతసేపు దేవుడి కోసమని, కొంతసేపు తన కోసమని, కొంతసేపు లోకం కోసమని ఆయన ఎక్కడ కూడా జీవించలేదు. డబ్బున్నంత వరకు దేవుడు, డబ్బు లేకపోతే ఇంకా దేవుడు లేడు అన్నట్టుగా ఆయన జీవితం లేదు. కానీ డబ్బు ఉన్నా లేకపోయినా ఒకే రీతిగా ఆయన జీవితాన్ని కొనసాగించినట్లుగా మనము చూస్తున్నాం. కాబట్టి రెండు రకాలుగా ఆయన జీవితం అయితే వేషధారగా లేదు. ఈరోజు కొన్నిసార్లు మనం మన జీవితాల్లో దేవుడు కార్యం చేస్తూ ఒకలా ఉంటాం, దేవుడు కార్యం చేయకపోతే దేవుడు ఉన్నాడా అనే అవిశ్వాసపు ఛాయలు మన జీవితాల్లో కలుగుతూ ఉంటాయండి. కానీ యోబు గారిని చూస్తే ఆయన జీవితం చాలా ఉన్నతంగా ఉన్నట్లుగా, ఎన్ని అపాయాలు ఎన్ని శ్రమలు ఎదురవుతున్నా దేవుని యొక్క మార్గాన్ని విడిచిపెట్టి విడిచిపెట్టకుండా దేవుని యొక్క మార్గాన్ని అనుసరించి నడిచినట్లుగా మనం చూస్తున్నాం. అంత గొప్ప స్థిరత్వమైన మనస్తత్వం కలిగిన వారు యోబు గారు. కాబట్టి దేవుడి మాటల నుండి, ఆయన యొక్క ఆజ్ఞల నుండి ఆయన తొలగలేదు, ఆయన విడిచిపెట్టలేదని మనం చూస్తున్నాం. ఇంకా మొదటి పేతురుకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనం చూస్తే యోబు గారి జీవితాన్ని ఈ మాటలకు మనం అప్లై చేస్తే చాలా అద్భుతంగా ఉంటుందండి. నిజంగా ఆయన జీవితం ఆ విధంగానే మరి శ్రమల కొలుములో కాలిపోయింది, తర్వాత సువర్ణము వల్ల ఆయన మారారు. ఒకసారి చదువుదాం. మొదటి పేతురు మొదటి అధ్యాయం 7వ వచనం. నశించిపోతున్న సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగునట్లు కారణమవును. కాబట్టి ఈయన మరి నశించిపోతున్న సువర్ణము వలె నిజంగా ఎన్నో శ్రమల కొలుములు ఆయన కాలిపోయాడు. అయినప్పటికీ ఆయన మాత్రం దేవుని యొక్క సన్నిధానంలో దేవునికి మహిమార్థంగా ఆయన జీవించినట్లుగా చూస్తున్నాం. కాబట్టి యోబు గారి యొక్క అనుభవాలను, ఆయనకి ఎదురయ్యే శ్రమలను ఈ మాటలకు పోల్చి చూస్తే ఆయన యొక్క జీవితం, ఆయన యొక్క విశ్వాసము, ఆయన యొక్క భక్తి ఎంత శ్రేష్టమైనదిగా ఉందో మనకి బాగా అర్థమవుతుంది. ఈ రోజుల్లో మనకి ఉన్న పెద్ద సమస్య ఏంటంటే దేవుడి మాటలు ఒకవైపు ఉంటాయి, దేవుని యొక్క వాక్యం ఒకవైపు ఉంటాయి, దేవుని ఆజ్ఞలు ఒకవైపు ఉంటాయి, అలానే మన సొంత అభిప్రాయాలు మరొక వైపు ఉంటాయి, మన సొంత ఆలోచనలు ఒకవైపు ఉంటాయి, మన సొంత బుద్ధి ఒకవైపు ఉంటుంది. ఇలా మనకున్న కోరికలు, మనకున్న ఆశలు, మనకున్న ఆశయాలు అన్నిటిని బట్టి మనమేమో మన సొంత ఆలోచనలకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తామా, లేదంటే దేవుని యొక్క వాక్యానికి ఇస్తామా అనేది కొన్నిసార్లు సతమతమైపోతూ ఉంటారు. నిజంగా నా ఇష్టం నెరవేర్చుకోవాలా, దేవుని ఇష్టం నెరవేర్చాలా, నా చిత్తం నేను నెరవేర్చుకోవాలా, దేవుని చిత్తం నెరవేర్చాలా, దేవుని కోసం బ్రతకాలా, నా కోసం బ్రతకాలా, దేవుని కోరిక నేను నెరవేర్చాలా, నా కోరిక నెరవేర్చుకోవాలా. ఇలా కొన్నిసార్లు ఈ రెండిటి మధ్య మనిషి సతమతమైపోతూ ఉంటాడండి. కానీ యోబు గారు మాత్రం తనకొచ్చి ఎన్ని సమస్యలు వచ్చినా ఒకవైపే నించున్నాడు. ఎవరి వైపు? దేవుని వైపే నించున్నాడు. కాబట్టి మనిషి ఏమో దేవుని యొక్క మాటలు కలిగి ఉంటే ఒకవైపే ఉంటాడండి, శ్రమ వచ్చినా, కష్టం వచ్చినా, ఆనందం వచ్చినా. లేదు దేవుడి మాటలు వారి హృదయాలు లేకపోతే రెండు వైపుల వాళ్ళు పరుగులు పెడతారు. కానీ యేసుప్రభు చెప్పారు, మీరు సిరికిని దేవునికిని దాసులుగా ఉండనేరు. అంటే ఎవరికో ఒకరికే మనం దాసులుగా ఉండగలుగుతాం, అయితే దేవుడికి లేదా ధనానికి. కాబట్టి ఇక్కడ యోబు గారి జీవితాన్ని చూస్తే ఆయన ఒకవైపే నించున్నారు, అదే దేవుని వైపు. కాబట్టి ఇక్కడ మనమైతే చాలాసార్లు కష్టం రాగానే తొలగిపోతూ ఉంటాం, ఏదైనా జరిగితే దేవుడి వైపు ఉంటూ ఉంటాం. కాబట్టి రెండు వైపులా మనం స్వారీ అనేది చేయకూడదు, ఎక్కడో దగ్గర మనం పడిపోయే ప్రమాదం అనేది. అందుకే రెండు పడవల మధ్య అడుగులు వేసి ప్రయాణం చేయొద్దు అంటారు. కాబట్టి మనం అలా ప్రయాణం చేస్తే ఎక్కడో దగ్గర పడిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మనం ఒకే వైపు, అది దేవుని వైపే మనం నడవాలి. అది కష్టమైన, బాధైన, శ్రమైన, అది సుఖమైన, ఆనందమైన దేవుని యొక్క మార్గంలో నడవాలి తప్ప మనకు నచ్చినట్లుగా, మనకు ఇష్టం వచ్చినట్లుగా, ఇష్టం వచ్చినప్పుడు మనం దేవుడి వైపు, ఇష్టం లేకపోతే మన వైపు అనేది మన జీవితాలు అనేవి ఉండకూడదు. యోబు గారు అంటున్నారు, నా స్వభాభిప్రాయం కంటే నీ మాటలను ఎక్కువగా నేను ఎంచి తిని. నిజంగా అది చాలా శ్రేష్టమైన లక్షణం. మనకి అలాంటి లక్షణం ఉండి దేవుని యొక్క వాక్యాన్ని శ్రేష్టమైనదిగా ఎంచితే మన జీవితాలు ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటాయి. కాబట్టి ఇక్కడ చూస్తే యోబు గారు ఆయన జీవితంలో ఎక్కువ ప్రాధాన్యత దేవుడి మాటలకు ఇచ్చినట్లుగా చూస్తున్నాం. మనము కూడా దేవుడు ఆశించిన వాటి ప్రకారంగా నడిస్తే, దేవుడు ఆశించిన ప్రకారంగా మన జీవితాలు నడిపించుకుంటే అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటుంది. అంతేకాదు మన జీవితాలు కూడా ధన్యకరంగా ఉంటాయి. అందుకే యేసుక్రీస్తు వారు కూడా నా పని నేను నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి భూమి మీదకి వచ్చానని చెప్తారు. అంతేకాదు నా గురించి వ్రాయబడిన తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చాను. ఒకసారి చదువుదాం. హెబ్రీ పత్రిక 10:5. కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగ చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు గాని నాకొక శరీరం అమర్చితివి, పూర్ణ హోమములను పాప పరిహార బలులను నీకు ఇష్టమైనవి కావు. అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము దేవా నీ చిత్తం నెరవేర్చుటకు నేను వచ్చి ఉన్నాను. నిజంగా యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. ఎన్నో శ్రమలు, నిందలు, బాధలు అనుభవించారు. అయినా సరే దేవుని యొక్క మాటకి ఆయన విలువనిచ్చినట్లుగా, గౌరవించినట్లుగా, తన ప్రాణాన్ని దేవునికి సమర్పించినట్లుగా మనము చూస్తున్నాం. కాబట్టి దేవుని యొక్క మాటకి గౌరవించినట్లుగా, విలువనిచ్చినట్లుగా యేసుక్రీస్తు వారును, అందుకే ఆయన 12 సంవత్సరాలు ఉన్నప్పుడే నా తండ్రి పనుల మీద నేను ఉండాలని మీరు ఎరుగరా అని అంటారు. అంతేకాదు నా తండ్రి పని తుదముట్టించుటే నాకు ఆహారం అన్నారు. కాబట్టి దేవుడు మాటకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చిన ఆయన ఎక్కడ కూడా ఆయనకి చోటు ఇవ్వలేదు. ఆయన ఆలోచనలకి, ఆయన సుఖాలకి, ఆయన భోగాలకి ఎక్కడ కూడా యేసుప్రభు ప్రాధాన్యత ఇవ్వలేదు. అన్నిటికంటే ప్రాముఖ్యంగా దేవుడి మాటకి ఆయన ఎక్కువ విలువనిచ్చారు, ప్రాధాన్యత ఇచ్చారు, అది నెరవేర్చారు కూడా. అందుకే ఉన్నతమైన దేవుని యొక్క సింహాసనం మీద ఆయన ఆసీనుడిగా ఉన్నాడు. కాబట్టి దేవుని యొక్క వాక్యానికి ఎవరైతే ప్రాధాన్యత ఇస్తారో, ఎవరైతే విలువనిస్తారో, దేవుడి మాటలు అవి గొప్పవి, శ్రేష్టమైనవి, విలువైనవి అని ఎవరైతే ఎంచుతారో వారి జీవితాలు చాలా ఉన్నతంగా, చాలా ఆశీర్వాదకరంగా ఉంటాయి. అందుకే యోబు గారు మరి ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణమల్లే కనబడ్డానని చెప్తున్నారు. ముందు శోధనలు వచ్చాయి, ఆ శోధనలో ఆయన నిలిచారు. తర్వాత ఎలా మారారు? సువర్ణం, ఒక బంగారం వలె విలువైన జీవితాన్ని ఆయన పొందుకున్నట్లుగా చూస్తున్నాం. మొదట అన్ని కోల్పోయాడు, తర్వాత రెండింతల ఆశీర్వాదాన్ని యోబు గారు తన జీవితంలో పొందుకున్నట్లుగా చూస్తున్నాం. వాటన్నిటికి గల కారణం ఏంటంటే ఒకటే, ఆయన దేవుని యొక్క ఆజ్ఞలు పాటించాడు, దేవుని యొక్క మాటల ప్రకారంగా జీవితాన్ని నడిపించుకున్నారు, దేవుడు మాటలకి విలువనిచ్చారు.
దేవుడి యొక్క మాటల నుండి అటు ఇటు తొలగిపోకుండా మరి ఆయన మార్గంలో నడిచినట్లుగా మనము చూస్తున్నాం. కాబట్టి దేవుడు ఆశించిన వాటిని మనం ఒకవేళ కలిగి లేకపోతే మన జీవితాలు అంత ఆశీర్వాదకరంగా ఉండవు. దేవుడు మాటలకు మనం విలువనిచ్చి వాటి ప్రకారంగా మన జీవితాలు నడిపించుకుంటే దేవుడు అన్ని సమయాల్లో మనకు తోడుగా ఉండే దేవుడు కనుక ఖచ్చితంగా మన జీవితాలని ఉన్నతమైన స్థితిలో నిలబెడతాడు. కాబట్టి దేవుడు అనుకున్న రీతిలో మనం ఉంటే మన జీవితాలు అటు దేవునికి మహిమకరంగా ఉంటాయి, ఇటు మన జీవితాలు కూడా ఆశీర్వాదకరంగా ఉంటాయి. దేవుడు అంటే ఈరోజు ఈ సమయాల్లో దేవుడన్నా దేవుడు మాటలన్నా కనీసం భయము భక్తి అనేది మనుషులు ఎక్కడ కూడా కనబడట్లేదు. అందుకనే అంత్య దినాల్లో మనుషులు ఎలాగుంటారంట, బెంకంలాడేవారుగా, దోషకులుగా, తల్లిదండ్రులకు అవిధేయులుగా. ఇలా మనం చూసినట్లయితే దేవుడంటే భయము భక్తి లేని వారుగా మనుషులు కనబడుతున్నారు. ఇలాంటి భయంకరమైన అంత్య దినాల్లో ఉన్న మనము దేవుడి మాటలకి మనం ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాం, ఎంత విలువనిస్తున్నాం, ఎంత లోబడి జీవిస్తున్నాం అనేది మనము గమనించాలి. అందుకే యేసుక్రీస్తు వారు శ్రమలు పడుతున్నా కూడా శ్రమల యందు ఆయన ఏం చేశారు, విధేయత నేర్చుకున్నారు. కాబట్టి ఇక్కడ మనం చూస్తే మన జీవితాల్లో ఎన్నో మరి శ్రమలు, ఇబ్బందులు, కష్టాలు వస్తూ ఉన్నప్పటికీ దాని ద్వారా దేవునికి ఇంకా దగ్గరగా ఉండాలి, విధేయత నేర్చుకోవాలి, లోబడడం నేర్చుకోవాలి. అలా మనం బ్రతికినట్లయితే దేవునికి మహిమకరంగా మనం జీవించిన వారుగా ఉంటాం. కాబట్టి ఎవరి ఇష్టానుసారంగా ఒకవేళ వాళ్ళు బ్రతికితే వాళ్ళు స్వనాశనానికి, అంటే తన తీసుకున్న గోతులో తానే పడతారన్నట్టుగా తను తీసుకున్న ఆలోచనల ప్రకారంగా తన సొంత ఆలోచనలకు ఎక్కువగా ఒకవేళ ప్రాధాన్యత ఇచ్చి నడిస్తే వాళ్ళ జీవితాలు ఒక సందర్భంలో బాగుండొచ్చేమో కానీ తుదకు అవి నాశనానికి, బాధల్లోకి నడిపిస్తాయి. కాబట్టి దేవునికి మన సొంత ఆలోచనలు దేవునికి దూరం చేసేవిగా ఉంటాయి. అన్నిటికంటే ప్రాముఖ్యంగా దేవునికి మన జీవితాలు ప్రాధాన్యత ఇచ్చినట్లయితే అది మన సంఘానికి, మనకి, మన కుటుంబానికి క్షేమం.